అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇవి వచ్చేసి నేను చూపిస్తానని చూడండి, ఇవి దర్భ సాపలు అని అంటారు. మనకు పూజల్లోనూ వేసుకొని కూర్చొని పూజలు చేసుకునేకి కింద నేల మీద కూర్చొని పూజ చేయకూడదంట. పూజ చేసేప్పుడు ఏదో ఒకటి క్లాత్ కానీ సాప కానీ ఏదో ఒకటి వేసుకొని పూజ చేయాలా అని పెద్దలు చెప్తారు. ఆ విధంగానే మా ఇంట్లో అయితేనే ఏదో ఒకటి చిన్న సాపలు ముందుండే, ఇప్పుడు వచ్చేసి మా వారు పూజా సామాగ్రి అమ్ముతారే, అక్కడికి పచ్చకర్పూరం తీసుకురండి అని చెప్తే అక్కడ తీసుకొచ్చే పోయింటే అక్కడ దర్భసాపలు కానీ అమ్ముతా అంటే తీసుకొని వచ్చినాడు. ఇవి భోజనానికైనా వేసుకోవచ్చు, పూజా మందిరంలో అయినా వేసుకోవచ్చు అనేసి మూడు తీసుకొచ్చినాడు. ఎందుకంటే నేను కింద కూర్చోలేను కదా, వాళ్ళ ముగ్గురి కోసము మూడు తీసుకొచ్చినాడు. తర్వాత వచ్చేసేసి నేను ఈరోజు టిఫిన్ చూపించకోకుండా మీకు లంచ్ చూపిస్తాను. వర్షం వస్తుంది, వర్షంలో మిరియాల రసం పెట్టుకొని తింటేనా అంత టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నము కొర్రన్నంకైతేనా సూపర్ టేస్ట్ ఉంటుంది. మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, రాళ్ళుప్పు బాగా ఇట్లా రోట్లో వేసి దంచుతాను. బాగా రోట్లో వేసి దంచి ఇత్తడి గిన్నెలో రసం పెట్టినాను. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది ఈరోజు రసము, మిరియాల రసము. మనకు దగ్గు, జలుబు ఈ వర్షాకాలము క్లైమేట్ చేంజ్ అయ్యేటప్పుడు ఇట్లా రసాలు తినడం వల్ల కానీ మనకు తొందరగా జీర్ణం అవుతుంది, అరుగుతుంది. మనకి ఈ వర్షానికి వచ్చి మిరపకాయ బజ్జీలు తిన్నామా, అవి తిన్నామా, బోండాలు తిన్నామా, వేడివేడిగా తిన్నామా అనిపిస్తుంది కదా. అట్లా అప్పుడు తేలిగ్గా అరిగేటివి రసం చేసుకొని అట్లా మిరపకాయ బజ్జీలు ఏమన్నా చేసుకొని తిన్నా కానీ కొంచెం తొందరగా అరుగుతుంది కదా. ఇంకా వర్షం వస్తా అంటే మనము పెరుగన్నము అట్లా తినరు. కానీ నేనైతే మధ్యాహ్నం వచ్చేసి ఒంటి గంట ఒకటిన్నరకు వచ్చేసి లంచ్ చేసేసి మిరియాల రసం వేసుకొని బాగా తినేసినాను కొర్రన్నంలోకి. మరి మజ్జిగ కానీ ఒకటిన్నరకంతా మజ్జిగ కానీ తాగేసిన. మళ్ళీ వాతావరణం చాలా కూల్గా ఉంది. ఇంకా సాయంత్రం అయిందనుకో ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది అనేసి ఆ విధంగా తాగేసినాను మజ్జిగ కానీ. ఇంకా మా ఇంట్లో అయితేనా ఇంకా ఆ రోజు మజ్జిగ అస్సలు వేసుకోలే, చాలా కూల్గా ఉందనేసి. వాళ్ళ ఆరోగ్యాలు బాగున్నాయి కాబట్టి వాళ్ళు వేసుకోరు. ఇంకా నేను వచ్చేసి ఇది చింతపండును టమోటా బాగా అంతా ఒక చిన్న సైజు టమోటాలు ఉండే రెండు అవి వేసినాను. కొంచెం దీనికి చింతపండు ఎక్కువ వేసుకోవాలా, టమోటానే ఒకటి రెండు వేసుకోవాలి అంతే. చింతపండు ఎక్కువ వేసుకుంటేనే మిరియాల రసం టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆ పౌడర్ అంతా రోట్లో ఎత్తినా కదా ఇంకా అది అడుక్కుంటుంది కదా, దాంట్లో కొంచెం నీళ్ళు వేసేసి ఆ నీళ్ళు కానీ ఈ రసంలోకి ఎత్తుదన్న. అంటే కొంతమంది ఎక్కువ పులుపు తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు కదా. మిరియాల రసంకు కొంచెం పులుపు ఉంటేనే బాగుంటుంది.
ఇంకా దానికి వచ్చేసి చింతపండు రసం కాబట్టి కంపల్సరీ బెల్లం పడితేనే టేస్టు. బెల్లము కారం అనేది ఎండు కారం ఏమి వేయకూడదు, ఒట్టి మిరపకాయలు ఒక్కటి వేసుకోవాలి. మిరియాలు మనకు బాగా ఘాటుగా ఉంటాయి కదా, కొంచెం ఎక్కువ శాతం మిరియాలు వేసుకున్నామనుకో బాగుంటుంది. ఇంక వచ్చేసి దీనికి పోపు పెట్టేసి మరి రసం మరిగిచ్చేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకో పోపు పెట్టా, ఫస్ట్ ఆయిల్ వేసినాను, ఆవాలు జీలకర్ర వేసేసేసి ఇంకా ఆనియన్స్ వేసేసిన. ఫస్ట్ ఎండుమిర్చి వేయాల, ఆనియన్స్ అని ఫస్ట్ తీసుకున్నా, ఎండుమిర్చి వేయాల. ఎందుకంటేనే ఇవి కొంచెము దోరగా ఏగితేనే ఈ మిరియాల రసంకు బాగా టేస్టీగా ఉంటుంది. మనకు తొందరగా కానీ జీర్ణమవుతుంది ఇట్లా రసాలు తినడం వల్ల. బాగా జీలకర్రను మిరియాలు ఘాటు కదా, మిరియాలు అంటేనే ఘాటు బాగా మిరియా ఇంక ఎండుమిర్చి వేసింటాము, ఆ కారం ఈ కారం సరిపోతుంది. ఇంకా కారం కావాలంటే ఇంకా కొన్ని మిరియాలును కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి, కానీ ఎండు కారం వేయకూడదు దీనికి. ఈ విధంగా పోపు అంతా బాగా ఏగల్లా, ఏగేకి ఒక రెండు నిమిషాలు పడుతుందిలేండి. పోపు అంతా బాగా ఏగే లోపల అటు సైడ్ వచ్చేసి రైస్కి కానీ పెట్టేసినాను. నాకు కొర్రన్నం చేసుకున్నా, వాళ్ళిద్దరికి రైస్ పెట్టేసిన. అవ్వ వచ్చేసి నేను చేసుకుంటా అమ్మ రైసు అని అంటూ, కొంచెము పిల్లలు ఆయన వచ్చేసి పుల్లలు పుల్లలుగా తింటారు, అవ్వ కొంచెం మెత్తగా తింటుంది కదా అనేసి ఒక్కొక్క రోజు తింటుంది, ఒక్కొక్క రోజు ఆర్డర్ చేసుకుంటుంది. అవ్వకి ఎట్లా నచ్చితే అట్లా, అవ్వకు ఎట్లా ఇష్ట ప్రకారం ఉంటే అట్లా చేస్తాం అంతే. ఆ విధంగా చేయాలా, ఈడే తినాలా ఆడే తినాలా అని ఏం లేదు. ఇంకా బావోళ్ళ ఇంటికి పోయినా అక్కడ భోంచేసి వస్తుంది. ఎట్లా అంటే అట్లే అవ్వ ఉన్నప్పుడు తింటా అంటుంది అంతే. అవ్వ విషయం అయితే అది. అవ్వ వచ్చేసి ఒక్కొక్కసారి నేనే వండుకొని తింటాలేమ్మా అంటుంది. ఇంకా పోపు అంతా బాగా వేగింది. ఇప్పుడు మనం రోట్లో అంతా దంచుకుంటామే, వెల్లుల్లి మిరియాలు జీలకర్ర రాళ్ళుప్పు దంచుకున్నాం కదా, అది వేసేసి బాగా వేయించేసినాను. ఇంకా లాస్ట్ కరివేపాకు వేసేసేసి ఇంకా అదంతా పోపు వచ్చేసి ఇంకా రసమైన దాంట్లోనే తెరలిచ్చచ్చు, వద్దులే దాంట్లో ఎందుకు తెరలిలా అనేసి నేను ఈ ఇత్తల గిన్నెలో తెరలిగిద్దాంలే అనేసి బాగా మరిగిచ్చేస్తే ఇంకా రసం అయిపోతుంది. దాంట్లోకి ఏమేమి వేయాలో వేసేస్తాయి. ఇంకా మిగతాటివన్నీ వేయాల్సినవన్నీ వేయాలి కదా మనం రసంలోకి. ఇంకా కొంచెము అది రసం వచ్చేసేసి దీంట్లోకి వేసేసినామనుకో ఇంకా అది పోపు అంతా దానికి అంటుకోకుండా దాంట్లో పోతుంది. ఇంకో బెల్లం ఈ విధంగా బెల్లం వేస్తాను నేను. ఇంకా వచ్చేసేసి కొత్తిమీర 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 కానీ వేసేసి ఇంకా పసుపు కొంచెం వేసేసి బాగా మరిగిచ్చేసినామనుకో, అప్పుడే మనకు మరిగేది మనకు తెలుస్తుంది కదా దాని టేస్ట్ని బట్టి. ఒక పది నిమిషాలు మరిగిచ్చేసినామంటే ఎంత నీళ్ళు కావాలో అంత వేసేసి ఇంకేం వేయనవసరం లేదు. ఇంకా రసం మరగడమే ఆలస్యము. ఇంకా రసం అయిపోయింది. ఇంకో అమ్మవారికి నైవేద్యంగానే పెట్టేసినాను. ఇంకా నేను వచ్చేసి ఇంకా వడియాలు అట్లాంటివి కానీ తినను, వాళ్ళకి వచ్చేసి వడియాలు వేయించిద్దామని ఆనియన్ వడియాలు మార్కెట్లో అమ్ముతారు కదా, అవి తీసుకొచ్చినాడు మా వారు. ఇంకా అవి బాబు అడిగితే ఇగో ఈ విధంగా రసము మరుగుతుంది. ఇంకా అటు సైడ్ ఆయిల్ పెట్టేసినాను.
రైస్ అయిపోయింది, ఆయిల్ పెట్టేసినాను. గో ఇంకా వడియాలు ఇగో ఇవి ఇవి వేయించిస్తేనా పిల్లలు రసం చేసినప్పుడు ఇట్లా వడియాలు వేయించిచ్చినా బెండకాయ ఫ్రై చేసినా బాగా తింటారు పిల్లలు. ఇంక అందుకు వేయించిద్దాంలే అనేసి వడియాలు ఇంకా ఆయనకును బాబుకు నాకు వచ్చేసి ఇంకా నిన్నంతా కొర్రలన్నమే తిన్నాను. నైట్కి కానీ నేను కొర్రన్నమే తిన్నాను. వాళ్ళకు ఉప్మా చేసి ఇచ్చినాను నైట్కి. మరి కొంచెం వాతావరణం చాలా ఫుల్గా చేంజ్ అవుతుంది కదా, అందువల్ల నేను ఇంకా కొర్రలన్నం సాములన్నం అట్లా తింటేనే ఇంకా అవి కానీ తెప్పించుకోవాలా. ఇన్ని రోజులు కొంచెం ఎండలు ఎక్కువ ఉండే కదా, అందుకు గింజలు తెప్పించుకోవాలా, చిరుధాన్యాలు తెప్పించుకోవాలా. ఇంకా కొర్రలు ఉండే కొర్రలే ఒక నాలుగైదు రోజుల నుంచి అవే చేసుకుంటాను. ఇంకా చిరుధాన్యాలు అన్నీ మొత్తం తెప్పించి ఇంకా వడియాలన్నీ ఏం చేసినాను. నేను తినేసి టేబుల్ మీద పెట్టేస్తా. ఇంకా ఆయన ఆకలి అయినప్పుడు ఆయన ఆయన వచ్చినప్పుడు ఆయనను బాబు ఇద్దరు తినేస్తారు. మాకు వచ్చేసి నిన్న రెండున్నర నుంచి సాయంత్రం దాకా వర్షం వస్తానే ఉంది. వర్షం బాగా వస్తుంది చూడండి. గోమాత వచ్చేసి వర్షం వస్తుంది అనేసి ఇక్కడ ఉంది. మా లైన్లో గోమాతలు కానీ కుక్కలు కానీ బాగా తిరుగుతూనే ఉంటాయి. ఇంకా వర్షం ఎక్కువ అయ్యాలకి అక్కడ నిలిచిపోయింది. ఇంకా అక్కడ వర్షం నిలిచిపోయినాక ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఆ విధంగా వర్షం అబ్బా ప్రకృతి అయితే వికసించినట్లా అసలు అన్నీ ఎంత ఫ్రెష్గా అయినాయంటే ఇప్పుడు ప్రతి ఊర్లోనూ పడుతుంది. బాగా అబ్జర్వ్ చేయండి, అసలు ఎంత బాగా వర్షం వస్తా అంటే ఎంత ప్రశాంతంగా ఉందో కదా. ఆ వర్షంలో ఆడాలని, వర్షం నానాలంటేనే నాకు చాలా ఇష్టము. ఇంకా మా మరి వచ్చేసి ఇంక వర్షం నిలిచిపోతానే చెట్లలోకి పోదాం రా నాన్న అనేసి పాలు తాగేసినాము. నేను టీ తాగేసినాను. చెట్లలోకి పోదాము, పూలు పీక్కొని వద్దాము, శుక్రవారం ఉదయాన్నే పూజకు అంతా కావాలి కదా అనేసి గురువారం రోజు సాయంత్రము చెట్లలోకి వచ్చినాను. వర్షం నిలిచిపోయిన తర్వాత ఆ చెట్లల్లో పూలు చూడండి ఎంత బాగున్నాయో, వర్షం చినుకులు అయితేనా ఎంత బాగున్నాయో. మనకు పెద్ద వర్షాల్లో నిలబడలేము, ఆ చెట్ల కింద నిలబడుకొని అనుకో చూడు అవ్వ కాలువలాగా తీసింది పాదులు, దానిలలో కానీ నీళ్ళు నిలవన్నాయి. అంత వర్షం వచ్చింది. ప్రకృతి అయితే వికసించినట్లా ఉంది. మనకి ఎట్లా మనం ఆరోగ్యంగా ఉంటామో చెట్ల మీద వర్షం పడితేనే మనం ఎన్ని వర్షం పడితే అంత ఆరోగ్యంగా ఉన్నాయి. మనం ఎన్ని నీళ్ళు పోసినా అంత చూడు అంత బాగుండవు చెట్లు. ఇప్పుడైతేనా ఎంత బాగా కనిపిస్తున్నాయో ఒక్కొక్క చెట్టు చూస్తా అంటేనా ఆ చెట్ల మీద ఆకుల మీద చిన్న చిన్నగా నీళ్ళు చినుకులు ప ఉన్నాయి చూడండి, ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అసలు చెట్లలో పూలు విక్కోకుండా గంప కింద పెట్టేసి చెట్లలోనే కాసేపు ఉన్నాను. ఇంకా అరటి చెట్టు మీద, దాలిమ్మరి చెట్టు మీద, అసలు నేను దాలిమ్మరి చెట్టు కల్లా చూడనే లేదు, పూలు విక్కుంటానని వస్తాను. ఇప్పుడు నిదానంగా బాగా అరగంట కూర్చున్నాలే చెట్ల కాడ నిల్చుకున్నాను.
అప్పుడు చూస్తేనా దాలిమ్మర చెట్టుకు వచ్చేసి అట్లా చిన్న చిన్న పిందులు పూసింది, దాలిమ్మర కాయలు కాస్తుంది. బాగా పూత అయితే చెట్టు నిండా ఉంది. కాయలు కాసిందో లేదో అనుకున్నా కానీ కొమ్మ ఇట్లా అంటేనా దాని కింద ఉంది. అరిటాకు చూడండి ఎంత బాగుందో, వికసిస్తున్నాయి ప్రతి చెట్టు. ఏదైనా అంతే కదా, బాగా వికసిస్తున్నాయి. ఇంకా బాబు వస్తే బాబు వీడియో తీస్తా అన్నాడు. నేను వచ్చేసి ఆ చెట్ల మీద నీళ్ళు అన్నీ అనుకుంటా కాసేపు నేను అవ్వ బాబు ముగ్గురము చెట్లల్లోనే ఉన్నాము. ఇంకా ఇంకా దీపారాధన చేద్దాం అనేసి ఇంక ఇంట్లోకి వచ్చేసినాను. అంతవరకు చెట్లల్లోనే ఉన్నాను. ఏ ఆకు ముట్టుకున్నా అంత బాగున్నాయి పూలు అయితేనా పూల మీద నీళ్ళు పడి పూలే కింది కొంగిపోతున్నాయి, అంత బాగా కనిపిస్తున్నాయి. ఇంకా ఆ చెట్లలోకి లోపలికి పోతేనే ఇంకా మనం కానీ తడిసిపోతామనేసి నేను బయట బయటే ఉన్నాను. ఇంకా అవ్వగానే లోపలికి వెళ్ళలేదు. లోపలికి వెళ్ళిందనుకో ఇంకా ఆ చెట్లల్లోనూ ఇంక ఎక్కువ అవుతుంది అనేసి ఇంక నిదానంగా పూలన్నీ ఏ చెట్టు ఏ పువ్వు ముట్టుకున్నా కానీ తేమ ఎక్కువ ఉంది, ఇంకా వడిలిపోతాయి అనేసి పీక్కొచ్చేసి ఒక రెండు గంటలు మూడు గంటలు బయటే పెట్టేసినాను, ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా. ఎందుకంటే ఆల్రెడీ తేమ ఎక్కువ ఉంది, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినామంటే ఇంకా మెత్తగా అయిపోతాయి అనేసి ఇంకా అన్నీ బయటే పూలన్నీ పీక్కొని శుక్రవారం పూజకు అన్నీ పీక్కొని పెట్టేసినాను. ఇంక ఇంటికి వచ్చి మొహం కడుక్కొని దీపారాధన చేసినాను. ఇంకా అవ్వ నేను కొద్దిసేపు మాట్లాడుకొని ఇంకా అవ్వ వచ్చేసేసి ఉప్మా చేసినాక అవ్వ ఉప్మా తినేసింది. నేను వచ్చి కొర్రన్నము రసమన్నమే తిన్నాను. మనం మరొక వీడియోలో కలుద్దాం.